Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు ఇంకొక విషయం ఏంటంటే మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఇబ్బందిగా ఎక్కువైతే ఉండదు. లేకపోతే గోచరం లోపల గ్రహాలన్నీ మీ రాశిలో ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉన్నట్టు మేము కూడా చెప్తాం, ఎందుకంటే ఉన్నది మాట్లాడతాం కాబట్టి. కానీ మీ జాతకం లోపల నడుస్తున్న శుభ గనుక దశ ఉన్నట్లయితే మీరు మరీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెరగడానికి ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో మీన రాశికి సంబంధించిన రాశి ఫలాలు, దిన ఫలాలు, వార ఫలాలు, దాంతోపాటు రెమెడీస్ కూడా మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాం. ఇక చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ఇప్పుడు శాటర్న్ మీ రాశిలో రావడం జరిగింది. ఈ శాటర్న్ ప్రభావం ఏదైతే ఉందో ఇది మనం బృహత్ రూపం లోపల రాబోయే రోజుల్లో తెలుసుకోబోతున్నాము. కానీ ఏప్రిల్ రాశి ఫలాలు కాబట్టి కాస్త మనం ముందుగానే దాని ప్రభావం కొద్దిగా ఉంటుంది తెలుసుకుందాం. చూడండి, ఐదు గ్రహాలు మీ రాశిలో ఉన్నాయి. షష్ఠగ్రహ కూటమి కూడా మీ రాశిలో జరగబోతుంది. మీన రాశి వారు ప్రత్యేకంగా కొన్ని రెండు విషయాలు జాగ్రత్తగా వహించండి. ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇంపార్టెంట్ డిసిజన్ అస్సలు తీసుకోకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ఇది వ్యక్తిత్వం అంటే రాశి లోపల ఇన్ని గ్రహాలు ఉండడం వ్యక్తిత్వం లోపల కన్ఫ్యూజన్ ఉంటుంది. వ్యక్తిత్వం లోపల కన్ఫ్యూజన్ ఉండడం వల్ల రాంగ్ డిసిజన్ తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందులో పైగా మీ రాశి మీ జాతకంలో కనుక రాహు మహాదశ, రాహు అంతర్దశ, శని మహాదశ, శని అంతర్దశ, లేకపోతే కేతు మహాదశ, కేతు అంతర్దశ ఉన్నట్లయితే తప్పుడు దారిలో మీరు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనబడతాయి. So you can take decisions after some times. ఇప్పుడు మీరు ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఈ పదిహేను రోజులు అలా ఇలా గడవనివ్వండి. ఈ పదిహేను రోజులు మీరు ఏదైతే పని చేస్తున్నారో, ఎలా అయితే పని చేస్తున్నారో దాన్ని అలాగే పని చేయండి. కానీ ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇంకొక పాయింట్ గమనించండి, మీ ధనాధిపతి రాబోయే రోజుల్లో ఫిఫ్త్ హౌస్ లోపల వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఎక్కడ మాట్లాడేటప్పుడు, ఎవరితో మాట్లాడేటప్పుడు, ఎలా మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి చూసుకొని మాట్లాడండి. మీరు మాట్లాడే ముందు ప్రతిసారి కూడా కొద్దిగా జాగ్రత్తగానే ఉండండి. అంటే మీరు బాగానే చెప్తారు, ఎందుకంటే ఇప్పుడు కుజుడు ధనాధిపతి ఫోర్త్ ఫిఫ్త్ హౌస్లో రావడం వల్ల అవుతుందేమో తెలుసా, అందరితో ప్రేమగా ఉండడానికి మీరు ప్రయత్నించుతారు. కానీ అవతల వ్యక్తి మీరు ఏదో కోపంలో చెప్తున్నారు అనుకుంటుంటారు, ఏదో మీరు కోపంగా ఏదో ఇష్టం లేని విషయాల లోపల చెప్తున్నట్టు అనుకుంటారు. బీ కేర్ఫుల్గా ఉంటే ప్రేమతో ఉండండి, ప్రేమతో మాట్లాడండి. ఒక విషయం తెలుసుకోండి, పరిస్థితులు అవి ఎలా వచ్చినా కూడా మనం దాని అనుసారంగా రియాక్ట్ అయితే ఉండాల్సింది. కానీ మన మూల స్వభావం ప్రేమని మీరు అలాగే కంటిన్యూ క్యారీ చేయండి. ఎందుకంటే మీన రాశి వారి దగ్గర ప్రత్యేకంగా ఉండేది ఏంటంటే ప్రేమ వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. వీళ్ళ దగ్గర ప్రేమ ఉంటుంది, ప్రేమ లోపల కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది.
ప్రేమ లోపల కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి అది నిజమైన ప్రేమన అబద్ధమైన ప్రేమన కొన్నిసార్లు అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కుజుడు ఫిఫ్త్ హౌస్లో నీచ స్థానంలో వచ్చిన తర్వాత కోపం చాలా పెరుగుద్ది. అంటే మైండ్లో అసలు రకరకాలుగా మైండ్ ఇదవుతుంటుంది. కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు, అంత భయపడకండి కూడా. ఎందుకు ఒక విషయం చెప్తాను నేను. యాక్చువల్లీ ఏంటంటే ఈ మీనరాశికి సంబంధించిన రాశి ఫలాలు చేయాల్సిన నాకు ఇష్టం కూడా లేదు. ఒక విషయం తెలుసుకోండి, ఎందుకంటే జ్యోతిష్యం లోపల ఒక మాట చెప్పడం జరిగింది, అవతలి వ్యక్తిని ఎప్పుడు భయపెట్టకూడదు, అవతలి వ్యక్తిని ఎప్పుడు భయపెట్టకూడదు. అలా మీరు భయపెడితే మీరు జ్యోతిషంకి అసలు విలువలేదు. ఎలా నడుచుకోవాలో చెప్పండి తప్ప భయపెట్టకండి. ఎందుకంటే సపోజ్ నేను భయపెట్టాను అనుకోండి, ఇది ఎప్పుడో రావాల్సింది, భవిష్యత్తులో ఎప్పుడో వచ్చుద్ది. నేను ఇప్పుడే దీని గురించి భయం మొదలు పెడితే మీరు ఇప్పుడే భయపడి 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 మీరు సగం పోతారు, ఇంకా అది వచ్చిన తర్వాత మొత్తం పోతారు. కాబట్టి నా ఉద్దేశం ఏం తెలుసా, ఇది ఇలా ఇలా ఉండబోతుంది, మీరు ఎలా ఉండాలో తెలుసుకోండి. మీరు ఏ విధంగా ఉండాలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక విషయం తెలుసుకోండి, కర్మ ఎప్పుడు ఎవరిని వదలదు. అది నాకు కావచ్చు, మీకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అని కర్మకారకుడు లగ్నంలో రాబోతున్నాడు, అంటే రాశిలో రాబోతున్నాడు. తోడుగా సూర్యుడు ఉన్నాడు, తోడుగా సూర్యుడు ఉండబోతున్నాడు, షష్ఠాధిపతి ఉండబోతున్నాడు. ఇంకోటి, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. తోడుగా ద్వాదశాధిపతి కూడా ఉండబోతున్నాడు, తోడుగా చతుర్థాధిపతి కూడా ఉండబోతున్నాడు, తోడుగా అష్టమాధిపతి కూడా ఉండబోతున్నాడు.
ఇవన్నీ గ్రహాలు వ్యక్తిత్వంలో రావడం వల్ల కొద్దిగా అంత అనుకూలంగా నేను చెప్పను. కానీ మీరేం చేయండి తెలుసా? ప్రతిరోజు మెడిటేషన్ చేయండి. ప్రతిరోజు మెడిటేషన్ చేయండి. ఇవన్నీ ఇలా ఉన్నాయని కానీ మమ్మల్ని కాపాడేవారు ఎవరు లేరా అని మీకు అనిపించవచ్చు. మిమ్మల్ని కాపాడేవాడు ఉన్నాడు. మీ వాడే మిమ్మల్ని కాపాడతాడు. మీ వాడే మిమ్మల్ని కాపాడతాడు. మీ వాడెవరు? దేవగురు బృహస్పతి. ద్వాదశ మీ రాశాధిపతి అలాగే కర్మాధిపతి దేవగురు బృహస్పతి తృతీయ స్థానం ఉపచయ భావాల్లో ఉన్నాడు. ఉపచయ భావాల్లో ఉండడం వల్ల మీరు ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ గురువు మీకు మీకు హండ్రెడ్ పర్సెంట్ కాపాడతాడు. అస్సలు ఏం ఫికిర్ చేయకండి. ఈ గురువు వల్ల మీకు సపోర్ట్ తప్పకుండా ఉంటుంది. వ్యక్తిత్వం ఎంత చెడిపోయినా కూడా నిర్ణయం తీసుకునేటప్పుడు, అడుగు ముందుకేసేటప్పుడు వీరి దృష్టి ఉంది, గురువు చూస్తున్నాడు. గురువు ఫిఫ్త్ ఆస్పెక్ట్ సప్తమ స్థానం పైన ఉంది. దాంపత్య జీవితంలో ఎన్ని గొడవలైనా కూడా గురువు కాపాడతాడు. గురు సప్తమ దృష్టి భాగ్యస్థానం పైన ఉంది. ఎంత ఇది ఉన్నా కూడా అదృష్టం లాస్ట్ మూమెంట్లో వచ్చి మిమ్మల్ని కాపాడి తీరుతాడు. గురువు నైన్త్ ఆస్పెక్ట్ లెవెన్త్ హౌస్ పైన ఉంది. మీకు ఎవరైతే ఏది ఇవ్వని ఇవ్వని అనేవారు కూడా లాస్ట్ మూమెంట్కి మీకు తప్పకుండా ఇస్తారు. కానీ స్టార్టింగ్ గురు సపోర్ట్ చేయడు. మళ్ళీ చెప్తున్నా, గురువు మీకు హండ్రెడ్ పర్సెంట్ కాపాడతారు. మీరు మొత్తం నీళ్ళలో మునిగిపోరు, నీళ్ళలో మునిగిపోరు, నీళ్ళలో పడతారు, మళ్ళీ లేస్తారు. పడ్డం ఇది మీది నియతి ఉన్నది, కానీ లేవడం అది మీ వ్యక్తిత్వంలో మీరు లేచిపోతుంటారు. కాబట్టి భయపడకండి. గురు సపోర్ట్ ఉంది కాబట్టి ఎలాంటి బెంగ అస్సలు పెట్టుకోకండి. మంచిగా ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదవండి. కుదిరినట్లయితే మీకు అసలు సంస్కృతం కనుక చదవడం వచ్చినట్లయితే మీన రాశి వారు అందరూ నారాయణ కవచాన్ని తప్పకుండా చదువుకోండి. నారాయణ కవచం ఇది మీకు గూగుల్లో కూడా దొరకవచ్చు, యూట్యూబ్లో కూడా ఉంది. కుదిరినట్లయితే నేను చెప్ నేను డిస్క్రిప్షన్లో పెట్టడానికి నేను ప్రయత్నిస్తాను. నారాయణ కవచం, ఈ కవచం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కవచం ఎందుకు చదవాలంటే, కవచం ఎందుకు మెడలు వేసుకోవాలంటే ప్రొటెక్షన్ కోసం, ప్రొటెక్షన్ కోసం అని లగ్నంలో ఇన్ని గ్రహాలు ఉండడం వల్ల ప్రొటెక్షన్ చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్ కూడా. భయపడకండి. నా ఉద్దేశం ఏంటంటే ఏం భయపడకండి, అంత మంచి జరగబోతుంది, మంచిగానే ఉంటుంది. ధైర్యం పెట్టుకోండి, ధైర్యం చాలా ఇంపార్టెంట్. ధైర్యం పెట్టుకోండి, దేవుణ్ణి నమ్ముకోండి, మీ పని పట్ల నమ్మకం గట్టిగా పెట్టుకొని ముందుకెళ్ళండి, చాలా బాగుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే శివుడిని అభిషేకం చేయడం అస్సలు మానేయకండి. ప్రతిరోజు శివాభిషేకం చేస్తూ ఉండండి. కేవలం ఏంటంటే ఈ పదిహేను రోజులు కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. అని ఈ ప్రత్యేకంగా ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు, మళ్ళీ చెప్తున్నా, డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి డాక్యుమెంట్ పైన సైన్ చేయండి. లేకపోతే భవిష్యత్తులో దాని గురించి తర్వాత ఇబ్బంది అవుతుంది, ఇది తెలుసుకోండి. అని కుటుంబం లోపల కొన్ని పరిస్థితులు, ఒక విషయం మీ అంత మీరు కొన్ని క్రియేట్ చేసుకోలేరు, కానీ తనంత తను కొన్ని వస్తుంటాయి. దాన్ని యాక్సెప్ట్ చేసి దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించండి తప్ప అది నన్ను నా పైన ఎందుకు వచ్చింది, దాన్ని నేనే ఎలా దొరికాను, ఇలాంటి నెగటివ్ థాట్స్ అస్సలు మాట్లాడకండి. నెగటివ్ విషయాలు కూడా ఎప్పుడూ ఎక్కువ చర్చించకండి. నారాయణ కవచం చదువుకోండి, నారాయణుడు మిమ్మల్ని తప్పకుండా కాపాడి తీరుతాడు, భయపడకండి. శ్రీమాత్రే నమః.